ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి పిఠాపురం ఒక ప్రశ్నగా మారిపోయింది. పిఠాపురం సమస్యలు ఇప్పుడు ఆయనకు చాలా పెద్ద సమస్యగా తయారయ్యాయి. పిఠాపురం వాసులకి ఇచ్చిన హామీ నెరవేర్చడం కోసం ఆయన చాలా కసరత్తులు చేయాల్సి వస్తుంది. చివరకు మత్స్యకారులకు ఇచ్చిన హామీకి అనుగుణంగా ఆయన మూడు రోజుల్లో ఉప్పాడ మళ్ళీ వెళ్లాల్సి ఉంటే ఇప్పుడు వారం రోజులవుతున్నా అటువైపు కన్నెత్తి చూడలేని పరిస్థితి వచ్చింది. దీంతో పిఠాపురం నియోజకవర్గ మత్స్యకారుల్లో ఇప్పుడు మళ్ళీ మంట రాజుకుంటోంది. పవన్ కళ్యాణ్ తొమ్మిదో తారీఖు నాడు ఉప్పాడలో నిర్వహించిన సభలో చాలా హామీలు ఇచ్చారు. మూడు రోజుల్లో తిరిగి మళ్ళీ ఉప్పాడొచ్చి సముద్రంలోకి వెళ్ళి కాలుష్యాన్ని పరిశీలించి పరిష్కార మార్గాలు అన్వేషిస్తాం, వంద రోజులు గడువు ఇవ్వండి అంటూ ఆయన బాహాటంగా వెల్లడించారు. కానీ మూడు రోజుల్లో ఆయన మళ్ళీ తిరిగి పిఠాపురం వెళ్ళింది లేదు, ఉప్పాడ సముద్రంలో కాలుష్యాన్ని పరిశీలించింది లేదు. కాబట్టి ఇప్పుడు వంద రోజుల్లోనైనా ఆయన పరిష్కారాన్ని చూపగలరా అనే సందేహాన్ని చాలామంది మత్స్యకారులు వ్యక్తం చేస్తున్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మాట ప్రకారంగా ఇప్పటికే ఆయన పొల్యూషన్ పరిశీలించడానికి ఎందుకు సతమతమవుతున్నారో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి ఉంది. తొలుత ఆయన ఉప్పాడ వచ్చిన మొదటి రోజే సముద్రంలో కూడా వెళ్ళి పరిశీలిస్తారు అంటూ ప్రకటించారు. ఆ తర్వాత జనసేన పార్టీ అధికారికంగా విడుదల చేసిన ప్రకటన తారుమారు చేసింది. ఉప్పాడ కాలుష్య వ్యవహారాన్ని పరిశీలించకుండా కాకినాడ కలెక్టరేట్లో ఒక రివ్యూ మీటింగ్ మాత్రం పెట్టి ఆ తర్వాత బహిరంగ సభలో ఆయన ఉపన్యాసం ఇచ్చి ముగించారు. ఇప్పుడు ఉప్పాడలో మూడు రోజుల్లో కాలుష్యాన్ని పరిశీలించడానికే రానప్పుడు ఆ తర్వాత వంద రోజుల్లో ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తారు అని మత్స్యకారులు చాలామంది సందేహిస్తున్న పరిస్థితి వచ్చింది. దీంతో ఇప్పుడు జనసేనానికి జనాల్లో ఎదురవుతున్నటువంటి ప్రశ్నలు చాలా పెద్ద సమస్యగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలోనే ఆయన ఇతర అంశాల మీద కూసింత చొరవగా వ్యవహరిస్తున్నారా అనే అభిప్రాయం వినిపిస్తోంది. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోనే కాకినాడ సెజ్కు సంబంధించినటువంటి భూములు ఇవ్వడానికి నిరాకరించిన రైతుల భూములు తిరిగిచ్చే ప్రక్రియ జగన్మోహన్ రెడ్డి హయాంలో మొదలైంది. రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టి దాదాపు తొమ్మిది ఎకరాల భూమిని అప్పట్లో ప్రభుత్వం ఎటువంటి ఎటువంటి స్టాంప్ డ్యూటీ లేకుండానే రిజిస్ట్రేషన్ చేసి రైతులకు అప్పగించింది. ఇక ఇప్పుడు ఆ మిగిలిపోయినటువంటి రైతులకి ఏడాదిన్నర తర్వాత ఈ ప్రభుత్వం ఎట్టకేలకు చొరవ తీసుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ దానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇచ్చారు. మిగిలిన పదిహేను వందల మంది రైతులకి భూములు అప్పగించే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఉప్పాడ మత్స్యకారుల ఆందోళన తర్వాత నియోజకవర్గ సమస్యలు పట్టించుకోవట్లేదని నియోజకవర్గ వాసులు రోడ్డెక్కిన ఆందోళనని పవన్ కళ్యాణ్ సమస్యలకు పరిష్కారం చూపే రీతిలో సాగడం లేదని విమర్శలు వస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి ప్రయత్నాల ద్వారా ఆ నియోజకవర్గ వాసుల్ని సంతృప్తిపరిచే పనిలో ఉన్నారా అనే సందేహం కలుగుతోంది. మొత్తంగా ఏవైనా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కాకినాడ సెజ్కి భూములు ఇవ్వడానికి నిరాకరించిన రైతులకి ప్రయోజనం దక్కుతుంది. కానీ ఇప్పటికే భూములు ఇచ్చిన రైతుల సంగతి ఏంటి? ఇరవై రెండేళ్ల క్రితం భూములు ఇస్తే ఇప్పటి వరకు ఆ కాకినాడ సెజ్లో ఎటువంటి పరిశ్రమలు స్థాపించిన దాఖలాలు లేవు. దాదాపుగా ఏడెనిమిది వేల ఎకరాల భూమి పడావుగా మిగిలిపోయి ఉంది. అలాంటి భూముల్ని వినియోగంలోకి తీసుకురావాలంటే ఆయన సొంత నియోజకవర్గంలో పరిశ్రమలు పెట్టాల్సి ఉంది. అలాంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఏమైనా జరుగుతుందంటే ఇప్పటి వరకు కనిపించలేదు. మరి ఇకనైనా ఆయన తన సొంత నియోజకవర్గంలో కూడా పరిశ్రమల స్థాపన కోసం చొరవ చూపుతారా? పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి ఒక మోడల్గా మారుస్తానని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేసేందుకు అనుగుణంగా ఏడు వేల ఎకరాల భూమి అందుబాటులో ఉంటే వినియోగం మీద దృష్టి పెడతారా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు ఉదయిస్తున్నాయి. మత్స్యకార యువతకు కూడా అలాంటి పరిశ్రమలు వస్తే వాళ్ళకైనా అక్కడ ఉపాధి కల్పించి తద్వారా సముద్రంలో తగ్గిపోతున్నటువంటి మత్స్య సంపద వేట సమస్య నుంచి వాళ్ళందరినీ గట్టెక్కిచ్చే అవకాశం ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ అలాంటి ఆలోచన చేస్తారా? లేకుంటే మూడు రోజుల్లో మళ్ళీ వస్తానని చెప్పినటువంటి మాట తప్పినట్టుగానే ఇలాంటి హామీలన్నింటినీ నెరవేర్చకుండా కాలయాపన చేయడం ద్వారా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నానికే పరిమితమవుతారా అనే ప్రశ్న ఇప్పుడు మత్స్యకారుల నుంచి వస్తుంది. మరి పవన్ కళ్యాణ్ మూడు రోజుల్లో తిరిగి మళ్ళీ ఉప్పాడ వెళ్తానని చెప్పిన మాట కట్టుబడి ఎప్పుడు వెళ్తారు? ఎంతకాలంలో ఆ సముద్ర కాలుష్యాన్ని పరిశీలిస్తారు? పరిశీలించిన తర్వాత పరిష్కారాన్ని వెతుకుతారు. పరిష్కారాన్ని వెతికిన తర్వాత దాన్ని ఆచరణలో తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడే రీతిలో కార్యాచరణకు పూనుకుంటారు. ఇవన్నీ చాలా కీలకం. మరి పవన్ కళ్యాణ్ అవన్నీ ఎప్పుడు చేస్తారు అని జనం ఎదురు చూస్తున్నారు. ఆయన ఏ రీతిన స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.